peddapalli జిల్లా కేంద్రంలో భారీ వర్షం పడడంతో అన్నదాతలు ఆందోళన చెందుతున్నారు. peddapalli జిల్లా కేంద్రంలో శనివారం రోజున ఒక్కసారిగా భారీ వర్షం పడడంతో peddapalli వ్యవసాయ మార్కెట్లోని వరి ధాన్యం పూర్తిగా తడిసి ముద్దైన పరిస్థితి నెలకొంది. దీంతో అన్నదాతలు ఒక్కసారిగా ఆందోళన చెందుతున్నారు. ఈ నేపథ్యంలో peddapalli ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు మాట్లాడుతూ అన్నదాతలు ఆందోళన చెందవద్దని, తాము వ్యవసాయ మార్కెట్కు తీసుకొచ్చిన వరి ధాన్యం చివరి గింజ వరకు వ్యవసాయ మార్కెట్ నిర్వాహకులు తీసుకునేందుకు తాము సిద్ధంగా ఉన్నట్లుగా peddapalli ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు పేర్కొన్నారు. రైతులు ఎక్కడా ఆందోళన చెందవద్దని ఎన్నికల ముందే వాగ్దానం చేసినట్లుగా రైతులు పండించిన వరి ధాన్యం తేమ ఉన్నా, కలరు మారినా, ఎలా ఉన్నా పూర్తి వరి ధాన్యాన్ని కొనుగోలు చేసే బాధ్యత మాదే అంటూ peddapalli ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు పేర్కొన్నారు. ఏది ఏమైనప్పటికీ ఒక్కసారిగా భారీ వర్షం పడడంతో peddapalli వ్యవసాయ మార్కెట్ ఐకేపీ సెంటర్లో ఉన్న వరి ధాన్యం పూర్తిగా తడిసి ముద్దైన పరిస్థితి peddapalli జిల్లా కేంద్రంలో నెలకొంది. వర్షం పడి వడ్లన్నీ తడిసినాయి. 10 రోజులైందట వాళ్ళు పెట్టి.
ఒకటే గుర్తుపెట్టుకొని, ఆ రోజు చెప్పినా, ఇప్పుడు చెప్పినా, ఇప్పుడు చెప్తా, వడ్లు నల్లబడ్డా, మొలకొచ్చినా, రంగు మారినా ఒక్క గింజ కటింగ్ లేకుండా ఈ ప్రభుత్వంలో పోతే గింజ రైట్.